అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఒక్కోసారి మనకి తెలియకుండానే బోరుగా అనిపిస్తూ ఉంటుందండి, డల్గా అనిపిస్తూ ఉంటుంది. దానికి పెద్ద రీజన్స్ అంటూ ఏమీ ఉండవండి. ఒకేలాంటి లైఫ్ గడుపుతున్నాం అనుకోండి, అది కూడా మనకి విసుగు కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు నాకు ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నానండి. పెద్ద సమస్యని కాదు, కానీ ఒక్కోసారి మనం చిన్న చిన్న విషయాలకి కూడా గబాల్న డెసిషన్ తీసుకోలేకపోతూ ఉంటాం కదా, అలాంటిదే అనమాట. మా ఆడపడుచులు నిన్న ఫోన్ చేశారనమాట, అడవుల దీవి వెళ్ళాలి కదా, అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా వదిన రండి అని చెప్పి. ఎందుకంటే మా మూడో ఆడపడుచు బుజ్జి వదిన వాళ్ళకి అడవుల దీవిలో సత్యనారాయణ స్వామి దేవాలయం ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టాను కదండి అడవుల దీవి వెళ్ళినప్పుడు. గుంటూరు దగ్గర రేపల్లె అని ఉంటుందండి. రేపల్లె దగ్గర అడవుల దీవి, అక్కడ సత్యనారాయణ స్వామి దేవాలయం మా ఆడపడుచు వాళ్ళదే అనమాట అండి. వాళ్ళ వంశస్థులు కట్టిందే, అప్పటి నుంచి వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంటుందన్నమాట. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకి అందరం మళ్ళీ వెళ్దాము అని అంటే సరే వీలైన వాళ్ళందరూ వస్తాము అని అన్నారు. హైమాకేమో వీలవదు, ఎందుకంటే మనవరాల్ని తీసుకుని తను హైదరాబాద్ వెళ్తుంది. సో హైమా రానని చెప్పింది. పెద్ద ఆడపడుచు గారు వాళ్ళకి కూడా కొంచెం ఎండలు అవి ఎక్కువ ఉన్నాయి కదా, హెల్త్ రీత్యా మేము కూడా రాములే అని అన్నారు. బుజ్జోదిన మనోదిన వాళ్ళైతే ప్రయాణం అవుతున్నారు. నాకు ఫోన్ చేసి నువ్వు రావదిన అంటే నాకు మనస్ఫూర్తిగా వెళ్ళాలని ఉన్నదండి. కాకపోతే నాకు చిన్న అడ్డంకి ఏంటంటే మా మరిది విజయవాడలో ఉన్నాడు కదండి. ఇక అక్కడ తను రిలీవ్ అయిపోయి వచ్చేస్తున్నాడు, భీమవరం వచ్చేస్తున్నాడు. కానీ ఇవాళ రేపు ఇవాళ రేపు అంటూ ఉన్నాడు అనమాట. మేము అడవుల దీవి వెళ్ళాము అంటే 2-3 రోజులు అక్కడే ఉండాల్సి ఉంటుంది కదా. ప్రేమ ప్రయాణంతో లింక్ అయ్యి ఉన్నదనమాట. అందువల్ల ప్రేమ ప్రయాణాన్ని బట్టి మేము బయలుదేరతామమ్మా అని చెప్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా వదిన వాళ్ళు ఫోన్ చేయటం, ఇంకా డిసైడ్ అవ్వలేదమ్మా అని నేను చెప్పటం, ఇలా మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి. మనకి పెద్ద పెద్ద సమస్యలే అక్కర్లేదండి చికాకుగా ఉండటానికి, ఈ చిన్న చిన్నయే చాలు. మనం అలాంటప్పుడు ఒకటే అండి చేయాల్సింది, భగవంతుడి మీద భారం వేసేయాలి అంతే. దేవుడు ఏం చెప్తే అది చేస్తాను, నా సొంత డెసిషన్ అంటూ ఏమీ లేదు. ఆయన రప్పించుకున్నాడు అనుకోండి, అడవుల దీవి రప్పించుకుంటే వెళ్తాను. బ్రహ్మోత్సవాలన్నీ చూసి ఆనందంగా రావాలని నా అభిప్రాయం అండి. ఒకవేళ వీలవ్వలేదా కళ్యాణం రోజు కన్నా సరే వెళ్ళి చూసి వద్దామని అనుకుంటున్నాను. అది కూడా వీలవ్వలేదా అండి, ఇంట్లోనే పూజ చేసుకుంటాను. ఏదైనా భగవంతుడి అనుగ్రహం అంతే అనుకున్నానండి. అలా అనుకున్న తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించిందండి. స్వామి నువ్వేం చేస్తావో చెయ్యి, నీ ఇష్టమా అని పూజ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంతలోకే మా మరిది నుంచి ఫోన్ వచ్చిందనమాట అండి. మా వారు ఫోన్ మాట్లాడుతున్నారు.
ఈరోజు బయలుదేరిపోతున్నాను భీమవరంకి అని చెప్పి. కాకపోతే వర్షంగా ఉన్నదంటండి, వర్షం తగ్గిన తర్వాత వస్తాను, ఈవినింగ్కి చేరుకోగలుగుతాను అని ఫోన్లో చెప్తున్నాడు. అమ్మయ్య అంటే ప్రాబ్లం సాల్వ్ అనమాట. ఒక కొలిక్కి వచ్చేసేసింది ప్రాబ్లం అని అనుకున్నా. ఏదైనా కూడా అండి, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే అండి, భగవంతుడి మీద భారం వేసేసామనుకోండి, ఆయనే మనల్ని నడిపించేసేస్తాడు అని ఈరోజు నాకు మరింకాస్త అర్థమైందండి.
మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గోవింద గోవింద, ఓం నమః శివాయ.
విజయవాడలో వర్షం దంచి కొడుతోందంటండి. మాకు కూడా ఉదయం లేచేసరికి కొంచెం మబ్బుగా ఉంది. ఇప్పుడే ఎండపొడ అలా అలా వస్తూ ఉన్నదనమాట అండి. కొద్దిసేపు మబ్బు వస్తుంది, కొంచెంసేపు ఎండ వస్తుంది. మాకు పూజా మందిరంలో కూర్చున్నా సరే మేము బయట ఎలా ఉన్నది క్లైమేట్ అంతా కూడా తెలుస్తూనే ఉంటుందండి. ఇక నా పూజ ముగించుకుని యువతలకు వచ్చేసరికి నేను దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నానో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. మా మరిది చెప్పారంట, నేను వచ్చేస్తున్నాను కదా, సరే మనం ప్లాన్ చేసుకుందాం ఇప్పుడు వెళ్ళాలి అనేది అని. ఎందుకంటే అడవుల దీవి వెళ్ళటం మాత్రం కన్ఫర్మ్ అయిపోయిందండి. నాకు అడవుల దీవి అంటే చాలా ఇష్టం అనమాట అండి. అక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఒక దేవాలయం పక్కనే మనం ఉండటం అనేది చాలా అదృష్టంగా అనిపిస్తూ ఉంటుందండి. అంటే మనం ఎప్పుడూ ఇల్లు అక్కడే ఉండక్కర్లేదు, అప్పుడప్పుడైనా అటువంటి అవకాశం దొరికితే అంతకు మించిన ఆనందం ఏముంటుందండి. అందుకనే అడవుల దేవి అని వదిన వాళ్ళు ఇట్లా కళ్యాణం వదిన రండి అని ఫోన్ చెయ్యంగానే, మా బుజ్జి వదిన వాళ్ళు చెయ్యంగానే ఇక వెంటనే బయలుదేరతాం అనమాట అండి. నిజానికి కళ్యాణం
మధ్యాహ్నం భోంచేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ పనులు ఇవన్నీ చేసుకుంటానండి. సాయంత్రం కొద్దిగా మా పార్ట్ మీదే ఓ పావు గంట అరగంట సేపు నడుస్తూ ఉంటాను. ఏమన్నా పిచ్చి మొక్కలు అటువంటివన్నీ ఉన్నా తీసేయటం,
మొక్కలకి వాటరింగ్ చేయటం, లేదా కొత్త మొక్కలు ఏమన్నా ఉంటే నాటుకోవటం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లోనే 24 గంటలు ఉన్నామనుకోండి, మనకి మనకే విసుగొచ్చేసేస్తూ ఉంటుందండి. ఇవన్నీ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఏముందిలే, ఏ టీవీనో చూస్తూ కూర్చుందాం, ఏ ఫోనో చూస్తూ కూర్చుందాం ఇట్లా అనుకుంటాం కదా. అలా 2-3 రోజులు కనుక ఉంటే అండి మనకి తెలియకుండానే నీరసం వచ్చేసేస్తుందండి. కనీసం వాకింగ్కి బయటికి వెళ్ళటమో, ఏ పార్కుకో దేవాలయానికో ఎక్కడో అక్కడికి వెళ్ళి నడిచే వీలన్నా పెట్టుకోవాలి. లేదా మన ఇంట్లో అన్నా సరే 4 అడుగులు వేసి నడిస్తే మనకు కూడా మైండ్ పీస్ఫుల్గా ఉంటుందండి. నేను ఇలా ఈ బయట తిరుగుతూనే ఉన్నాను. ఇంతలోకి మా మరిది గారి బండి సౌండ్ వినపడిందండి. బుల్లెట్ కదా, పెద్ద సౌండ్ వస్తుందండి.
ఓహో, బుల్లెట్ వచ్చేసింది. ఏంటి ఇంత బరువు ఉంది? బట్టలున్నాయా? ఇనపై పెట్టుకుంటావా?
వజ్రాలు వైడూర్యాలు
అంత బరువు ఉందేంటి?
బట్టలు.
అంత బరువు ఉన్నా ఏం తెచ్చావు బాబోయ్? వజ్ర వైడూర్యాలు మాణిక్యాలు తెచ్చినట్టున్నా.
125 వచ్చింది, ఇటు గుడివాడ నుంచి వచ్చింది.
బుల్లెట్ విజయవాడలో తన దగ్గర ఉంచుకున్నాడు అనమాట అండి. ఎందుకంటే ఆఫీస్ వాళ్ళే హౌస్ ఇవ్వటంతో దగ్గరే అనమాట, బండి అవసరం ఏమీ ఉండదు. కానీ ఎప్పుడన్నా విజయవాడలోకి రావాలన్నా లేదా హోటల్కి కానీ ఎక్కడికన్నా బయటికి రావాలంటే వీలుగా ఉంటుంది అని చెప్పి బుల్లెట్ తీసుకెళ్ళాడు. ఇప్పుడు విజయవాడ నుంచి బుల్లెట్ మీదే వచ్చేసాడండి. గుడివాడ మీదుగా వస్తే 2.5 అవర్స్ పట్టిందంటండి. మేము సాధారణంగా మా మచిలీపట్నం మీదుగా విజయవాడ వెళ్ళటం రావటం చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ రూట్ అయితే బాగుంటుందండి. ఈ గుడివాడ మీదుగా అంటే హైవే కాదనమాట, మామూలు రోడ్డు మీదుగా రావాలి. మేము సాధారణంగా ఎప్పుడు వెళ్ళినా మచిలీపట్నం మీదుగానే వెళ్తామండి. చాలా ఈజీగా ఉంటుంది, జర్నీ చేసినట్లే అనిపించదండి మాకు అసలు. మా మరిది ఫ్రెండ్స్ అప్పటికే ఫోన్ చేస్తూ ఉన్నారనమాట అండి. ఒక కప్పు కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం చేస్తాను, ఈవేళ ఏం వండావు అని అన్నాడు. ఈరోజు ఏమో తోటకూర పప్పు చారు పెట్టాను అనమాట అండి. కొత్త ఆవకాయ ఇవి ఉన్నాయి కదా, కొత్త ఆవకాయ అనగానే వీడియోలో చూశాడంటండి, ఆవకాయ వేసుకుని అన్నం తినాలనిపిస్తుంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నేను భోజనం చేస్తాను అని చెప్తున్నాడు.
ఇగో చూడండి ప్రేమ్ బాబా ఏం చేస్తున్నాడు.
ఈ ఆవకాయ, ఈ పప్పు, ఈ నెయ్యి, దీన్ని మించినటువంటి ఆహారం ఈ ప్రపంచంలో లేదు. నువ్వు ఎన్ని దేశాలు తిరిగినా దీని టేస్ట్ దీనిదే.
లేదా అదిగోండి నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని ఈవేళ తోటకూర పప్పు వేసుకుని అన్నం తింటున్నాడు.
ఏదుతున్నా నెయ్యి.
ఇగో నేతిలో ఈతున్నాడు చూడండి.
ఇక ప్రేమ భోజనం చేసి బయటికి వెళ్ళాడు అనమాట అండి. మా ప్రోగ్రామ్ అంతా కన్ఫర్మ్ అయిపోయింది. అడవుల దీవి వెళ్ళటానికి ప్లాన్ చేసుకున్నాం అనమాట. రేపు ఇంకా ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసేసుకోవాలి. బై కారే వెళ్ళిపోతామండి, ఆన్ రోడ్డే వెళ్తాము. ఎందుకంటే మాకు భీమవరం నుంచి అడవుల దీవి కారు మీద వెళ్ళటం ఈజీ అనమాట. రోడ్ అంతా బాగుంటుంది. రేపల్లె నుంచి అడవుల దీవి వెళ్ళటానికే కొద్దిగా ఒక 10 కిలోమీటర్స్ రోడ్డు మాత్రం బాగోదు, మిగతా అంతా కూడా హైవేనే చాలా బాగుంటుంది అనమాట అండి. సరే, మా ప్లాన్ అంతా కూడా ఫిక్స్ అయిపోయింది. సత్యనారాయణ స్వామి తలుచుకుంటే ఎంతలోకండి, అసలు ఎక్కడో విజయవాడలో ఉన్న వాళ్ళని టప్పని ఒక పూటలో భీమవరానికి తీసుకొచ్చాడు. రేపొద్దున భీమవరం నుంచి అడవుల దీవి తీసుకువెళ్ళిపోతాడు. స్వామి తలుచుకుంటే ఇక ఎంతలోకి అయిపోతాయండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక 4 రోజుల పాటు అడవుల దీవిలోనే ఉండి స్వామి కైంకర్యాలన్నీ చేసుకుని రావాలని డిసైడ్ అయ్యామండి.
స్వామివారిని నేను సేవించుకోవటమే కాదు, మీకు కూడా చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.